గద్దర్ కుమారుడు గద్దర్ ఫౌండేషన్ కార్యదర్శి సూర్యం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రజాయుద్ధ నౌక గద్దర్పై కాల్పులు జరిపిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ నెల 6న సుందరయ్య విజ్ఞాన కేంద్రం పాటపై తూటా సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు సీనియర్ పాత్రికేయులు పాషం యాదగిరితో కలిసి కరపత్రాన్ని ఆవిష్కరించారు.
అన్ని వర్గాల నుంచి పోరాడిన దాంట్లో నాన్న ప్రత్యేకించి ఆ పాటను ఎదుర్కోలేక తనపై ఏప్రిల్ 6న 2:30-3 గంటలకు తనపై కాల్పులు జరిపి.
అందరికీ తెలుసు, తెలిసిన ప్రభుత్వమే, ఆంధ్ర పాలకులు చేసిన ప్రభుత్వం అది. ఆ దాడి ఇప్పటి వరకు ఏం ఎఫ్ఐఆర్లు, కేసులు ఏం లేవు, పట్టుకున్నది లేదు, ఏం లేదు. అంటే వాళ్ళు ఎవరిని చంపాలని అన్నందుకే ఈ దాడులు జరిగినాయి. సో దీన్ని అన్ని కోణాలకి, అన్ని రంగాలకెళ్ళి వచ్చేటువంటి వ్యక్తులతోటి, ముఖ్యంగా జుడిషరీ నుంచి.
ముందు ముందు ఉండాలంటే గద్దర్ తలుచుకోవాలి. గద్దర్ లాంటి కళాకారులు భూమి మీద పుట్టడు. తెలంగాణ ఆంధ్రలో అయితే అసలే పుట్టడు. తెలుగు కళాకారులు ఇప్పటికీ మంగపండు ప్రసాద్ పేరు చెప్పినప్పుడల్లా విశాఖపట్నంలో మన్యంలో గద్దర్ బొమ్మ ఇద్దరు బొమ్మలు పెట్టి పాటలు పాడిస్తుంటారు. చెప్పినప్పుడల్లా విశాఖపట్నంలో మన్యంలో గద్దర్ బొమ్మ ఇద్దరు బొమ్మలు పెట్టి పాటలు పాడిస్తుంటారు. వీడియోలు కూడా అట్లనే మంగపండు గద్దరు బావ బావ కింద తెలంగాణ అంతా తిరిగినారు, ఆంధ్ర అంతా తిరిగినారు. రాయలసీమ ఉద్యమం మన పునరుజ్జీవనం పొందాలి, దానికోసం మనం కృషి చేద్దాము. ఇక్కడ నుంచి ఆ ప్రతిజ్ఞ తీసుకుని 6వ తారీఖు నాడు మళ్ళీ కళాకారులందరూ సాంస్కృతిక పునరుజ్జీవనానికి పాటుపడదాం. నమస్కారం.